మీ Abiruchi.
గుత్తి వంకాయ కూర తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. గుత్తి వంకాయ కూర తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కిలో, నువ్వులు పావు కప్పు, ఎండు కొబ్బరి పొడి పావు కప్పు, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు ఐదు, వెల్లుల్లి రెబ్బలు ఆరు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
సో ఇక్కడ ముందుగా ఏంటంటే మనం వంకాయలను ఇలా నాలుగు చిలికలుగా కట్ చేసి ఉప్పు వేసిన నీటిలో వేసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఓకే, పక్కన పెట్టుకోవాలి
అవునండి. సో ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం.
మసాలాను. లేకపోతే అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకున్న తర్వాత మనం నాలుగు పక్షాలుగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు.
అవునండి. అంటే ఎక్కువసేపు అలా మనం కట్ చేసిన తర్వాత బయట ఉంటే కొంచెం చేదు వస్తుంది.
అవును.
దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు.
ఓకే, సో ఫస్ట్ ఎండుమిర్చి వితౌట్ ఆయిల్ మనం ఫ్రై చేసుకోవాలా?
అవునండి, అన్ని మసాలా దినుసులు కూడా నూనె లేకుండానే.
ఓకే
వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు,
ఓకే,
జీలకర్ర, నువ్వులు.
నువ్వులు. ఇంకా కారం అంటే మనం ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం కూడా అందులోనే మిక్స్ అయిపోతుంది.
అవునండి. ఓకే, కొంచెం చిటపటలాడుతున్నాయి కదా. సో ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి.
ఇది లాస్ట్గా ఫైనల్గా వేసుకోవాలి.
అవునండి, అంటే తొందరగా వేగిపోతుంది కదా ఇది.
అవును, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది ఎక్కువసేపు వేయించుకుంటే.
ఓకే అండి.
రెడీయా?
ఓకే అండి, స్టవ్ ఆపేసేసి ఇది కాస్త చల్లారాక ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టి పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలి.
ఓకే, పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలా? ఓకే అండి, ఇది చల్లారడానికి టైం పడుతుంది కదా, ఈలోగా మేము చిట్కా చూసేమా?
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా, మలబద్ధకం సమస్యతో బాధపడితే తరచూ మీ కూరల్లో బచ్చలి కూరను కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఇలా చేస్తే మలబద్ధకం సమస్య నుంచి బయటపడచ్చు.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, సో చల్లారిపోయింది కదా, మరి పేస్ట్ సిద్ధం చేసుకుందామా?
ఓకే అండి. సో దీంట్లో సరిపడా ఉప్పు.
సో ఇక్కడ మనకి పేస్ట్ రెడీ అయిపోతే వంకాయలు కూడా రెడీగా ఉన్నాయండి. నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని ఉన్నాం. సో దాంట్లో స్టఫ్ చేసుకొని ఇంకా కూర ప్రిపేర్ చేసుకోవడమే.
ఓకే అండి.
Okay,
Okay,
so paste ready.
So దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కట్ చేసి.
చక్కగా స్పూన్తోనే స్టఫ్ చేసుకోవచ్చు.
అవునండి,
అంటే ఇది కొంచెం డ్రైగా ఉంటుందా, కర్రీ లాగా ఉంటుందా?
ఎక్కువ గ్రేవీ ఏమి ఉండదండి, కొంచెం డ్రైగానే ఉంటుంది. సో అలాగే అంటే మనం వంకాయలో కూరిన తర్వాత మిగిలిన మసాలా ఉంటుంది కదా, అది కూడా మనం దీంట్లోనే వేసి మనం ఫ్రై చేసుకుంటే కొద్దిగా లైట్గా గ్రేవీ వస్తుంది.
ఓకే, సో స్టఫ్ చేసుకున్నాం కదా.
అవునండి. సో ఇప్పుడు నెక్స్ట్.
Next oil.
అవునండి
ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి.
అవునండి. సో దీంట్లో మనం నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు.
ఫస్ట్ పచ్చిమిర్చి. అంటే మనం ఉల్లిపాయ ముక్కలు ఏమి యాడ్ చేసుకోవట్లేదా ఇక్కడ?
లేదండి,
లేదు, ఓన్లీ పచ్చిమిర్చి, కరివేపాకు
అలాగే కరివేపాకు. ఓకే అండి. ఇది కాస్త వేగగానే సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అంతే అండి.
ఇవి అందులో వేసేసుకోవడం. చాలా సింపుల్. కాకపోతే ఒక పేస్ట్ అంటే మసాలా పేస్ట్ సిద్ధం చేసుకోవడమే కొంచెం టైం తీసుకుంటుంది. అది కూడా టైం ఏం పట్టదు, అన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని సరైన క్వాంటిటీస్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది కదా.
అవునండి, అంతే అండి.
అంటే ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు యాడ్ చేస్తారండి మిగతా మసాలా పేస్ట్.
అవునండి, అంటే ఇది కొంచెం టైం తీసుకుంటుంది కదా వంకాయలు ఉడకడానికి. సో ముందుగానే మనం మసాలా వేసేస్తే అది కొంచెం మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది మనం సగం ఉడికిన తర్వాత అప్పుడు పేస్ట్ యాడ్ చేస్తాం.
ఓకే, పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఓకే
ఓకే, మూత పెట్టేసి ఉడికించుకుందాం.
రాజుగారు, మరి రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి, చాలా వరకు అయిపోయిందండి.
అవును, సో మెత్తపడ్డాయి కొంచెం,
సో ఇక్కడ మనం మిగిలిన పేస్ట్ కూడా ఉంటుందండి.
ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
అవునండి
సో చక్కగా పేస్ట్ కూడా దానికి అలా అతుక్కొని ఉంటుంది కొంచెం,
అవునండి,
మరీ అంత డ్రైగా ఉండదు, మరీ గ్రేవీ లాగా ఉండదు, కొంచెం ముద్దలాగా అలా ఉంటుంది మధ్యస్థంగా.
ఎస్ అండి, మధ్యస్థంగా ఉంటుంది.
ఓకే, మరి సర్వ్ చేసుకుందామా?
ఎస్ అండి,
సో ఇలా వంకాయలు ఇలా బాగా స్టఫ్ చేసి సో ఇంత టేస్టీగా కుక్ చేసుకుని ఉంటే వెంటనే టేస్ట్ చూడాలనిపిస్తుందండి.
ఎస్ అండి,
అండ్ వంకాయలు కూడా బాగా అట్రాక్టివ్గా ఉంటాయండి, నిగనిగలాడుతూ.
ఎస్ అండి. సో అందుకోసం అదంటే అందరికీ ఇష్టం. ఓకే, చివరిగా పైన కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర
ఓకే అండి, గుత్తి వంకాయ కూర రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, నోరూరించే గుత్తి వంకాయ కూర ఇక్కడ రెడీ అయిపోయింది.
మీ Abiruchi.